అతగరుగా ఈ వీడియో చూస్తున్న నా మిత్రులందరికీ, దేశ పౌరులు ఉన్న ప్రతి మిత్రులకి మీ అందరికీ వందనాలు. మిత్రులారా, ఈరోజు ఉప్పచల గ్రామంలో
కామరాములు.
కామ రాములు గారి అన్న అన్నగారి అక్కగారి ఇంటికలో ఉన్నాను. మనం భద్రాచలం ఏరియా జూలై నెల ఇరవై నాలుగు తారీఖు మనం చేసిన ఆ కార్యక్రమం, సహాయ కార్యక్రమాలు ఏదైతే భద్రాచలం అల్లూరి సీతారామరాజు ముప్పు ప్రాంతంలో మునిగిపోయిన ప్రాంతాల్లో వెళ్ళి మనము అక్కడ వారిని సహాయక సౌ సౌకర్యాలు అంటే బియ్యం కానీ లేకపోతే వారికి కావాల్సింది సదుపాయం ఇవ్వడం కానీ జరిగింది. అదే క్రమంలో రెండోసారి మనం వాళ్ళని సహాయం చేయడానికి దాని అవతల ఇంకా కొన్ని ప్రాంతాలు చాలా మునిగిపోయాయి, నష్టానికి గురయ్యాయి. అటువంటి ప్రాంతాల్లో మళ్ళొకసారి మనము ఇలాంటి నిత్యావసర సరుకులు పంపిణీ కార్య కార్యాచరణలు మనం చేయాలని ఎప్పుడైతే మనం ప్రకటన చేశామో, మన ఉప్పల్చల గ్రామం నుంచి కూడా పది కుటుంబాలు వాళ్ళు హృదయాలు కదిలి మేము కూడా సహకారం చేస్తాము అని వాళ్ళు ముందుకొచ్చి మనకి ఇలా వాళ్ళు తోచినట్టు బియ్యం రూపంలో వాళ్ళు మనకు సహాయం చేశారు. మిత్రులారా, ఈ వీడియో చూసిన మీరు కూడా మీకు తోచినట్లు సహాయం చేయాలని, ఇది దీనివల్ల ఏదో మనం మెప్పు పొందాలని కాదు, కానీ వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే ముప్పు ప్రాంతాలు గురయ్యారో తిండికి తిప్పలు లేని వాళ్ళకి, అనాథలకు వాళ్ళు వాళ్ళని సహకరించాలని చేయడానికే మనం ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం అందరూ తోడ్పాటు ఉండాలని మీ సహకారము ఏదైతే ఉప్పు, బియ్యము, పప్పు, లేకపోతే డబ్బు రూపంలో ఏ రూపంగా మీరు ఇచ్చినా మేము వాటిని తీసుకుని అక్కడ వెళ్ళి ప్రాంతాల్లో దర్శించి వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. కావున ఇటువంటి సహకార చర్యలు మీ అందరూ అండగా ఉండాలని, మీరు సపోర్ట్ చేయాలని మాకు మీకు హృదయపూర్వక వందనాలు తెలుపుకుంటూ మీరు అందరూ అండగా ఉండాలి. ఇటువంటి సహకారాల్లో మీరు తోడ్పాటు ఉండాలని ప్రార్థన చేస్తూ మీ అందరికీ వందనాలు. Thank you. జై మిత్రులారా. Thank you.